ఇప్పుడు కఠోర దీక్షలు అంటే నిత్యము మీరు అన్నట్టు అంటే ప్రాపర్గా అంటే దైవ మార్గంలో ఉండే వాళ్ళకి సో ఎప్పుడు చనిపోతారు, ఎలా చనిపోతారు అనేది కూడా తెలిసిపోతుంది.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్
సో చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికిస్తారు.
బతికేయచ్చు, అంత నిష్ట ఉన్న వాళ్ళు తప్పకుండా బతికేయచ్చు.
ఆహా. అన్ని శక్తులు వస్తాయా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. కానీ దాన్ని ఆ మార్గం నడవాలి. ఆ మార్గం ఏ మార్గం ఉందో ఆ బ్ర ఇప్పుడు బ్రహ్మంగారు ఉన్నారు, ఎంత నాలుగు వందల సంవత్సరాలు ఆయన లేపలేనా?
అవును.
ఆయన లేపాడు కదా, మన కళ్ళ కూడా చూసి ఉన్నాయి కదా కొన్ని వేల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు కదా, రాఘవేంద్ర స్వామి కూడా లేపినాడు కదా. ఇప్పుడు మన మన కళ్ళ ముంగట ఉంది కదా కొన్ని రాసినాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు కనబడరు ఎవరికి. అలాంటి ఉన్నారు, వాళ్ళు లేకుంటే భూమి ఎప్పుడు పలిగిపోయేది. వాళ్ళు ఉన్నారు కాబట్టి, అలా నిష్టగా ఉన్నారు కాబట్టి మనం భోజనం చేయగలుగుతున్నాం, నీడతో.
అంటే మీరు ఇంతకుముందు చెప్పారు అంటే తను ఇంకొక మూడు రోజుల తర్వాత చనిపోతుంది అని. సో అంటే మీకు కూడా అటువంటి శక్తులు ఉన్నాయి?
అంటే అంటే అంత టాప్ లెవెల్ లేదు, కొద్ది వరకు, కొద్ది అంత పెద్ద హై లెవెల్ కాకుండా కొద్దిగా మన మన చేసే దీక్ష పట్టి కొన్ని అంతవరకే, దాని ముంగడ పోలేకుండా అట్లా అంత పోవాలంటే ఇంకా చాలా నిష్ట, చాలా
ఓకే. ఒక మనిషిని చూస్తే మీరు చెప్పగలుగుతారు అసలు ఏం జరుగుతుంది, నీ జీవితంలో ఏం జరిగిపోయింది, ఏం జరగబోతుంది అన్నది కూడా.
హండ్రెడ్ పర్సెంట్ చెప్. ఇప్పుడు ఒక్కటి చెప్తాను నేను, ఇక్కడ బర్కత్ మన బాగలింగంపల్లి సాయిబాబా టెంపుల్ ఉంది, మీరు తెలుసుకోండి. అక్కడ వాళ్ళు ఆచరిస్తూ వాళ్ళు మొన్న దగ్గరికి వచ్చినారు. వస్తే వాళ్ళు బడిచోడి బస్ డిపో ఉంది కదా, నిమిలి బస్ స్టాండ్, ఒక రౌండ్ ఇది ఉండే, వాళ్ళు నా దగ్గరికి వచ్చినారు. వస్తే నేను ఇప్పుడు మానేసాను, వన్ ఇయర్ పట్టింది అది చెప్పకుండా దాగుకోవాలని. అది చెప్పినాను, బాబు నువ్వు ఆ ముఖం చూసి చెప్పాను, నువ్వు బయట దేశం పోతావు, మీ చెల్లె పెళ్ళి చేస్తావు, మీ అమ్మని మంచిగా చూస్తావు, కానీ దోషం ఉంది, మీ నాయన చనిపోతే ఈ నువ్వు ఇవన్నీ కార్యం చేయవు, మీ నాన్న ప్రాణం ఉన్నంత వరకు నువ్వు చేయలేవు అంటే ఏం చేసినారు వాళ్ళు, ఓకే అన్నారు. అప్పుడు ఆ తల్లి కూడా ఓకే అన్నది, కొడుకు కూడా ఓకే అన్నాడు. ఓకే అంటే ఈ పని చేయి, పోయి మీ పెద్దనాన్న దగ్గరికి వెళ్ళి ఒక ఐదు రూపాయలు అడుకో, ఒక ఐదు రూపాయలు ఎంత ఇస్తే ఒక నాకు కాలేజీ కోసం ఫీజు కావాలంటే ఇస్తాడు. ముప్పై రూపాయలు ఇచ్చినాడు ఆ టైంలో. తీసుకున్నాక తెల్లారి అతను చనిపోయినాడు, భర్త చనిపోయినా. ఇప్పుడు ఆ అబ్బాయి ఆస్ట్రేలియాకి పోయినాడు, గ్రీన్ కార్డు వచ్చింది, వాళ్ళ చెల్లెని పెళ్లి చేసినాడు. వాళ్ళమ్మ వాళ్ళమ్మ నా మీద కోపం వచ్చింది ఆమెకు, మా భర్తను కాపాడలేకపోతే దీనికి దీనికి లింక్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేం కదా, దీనికి దానికి లింక్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేం. ఆమె ఏ విధంగా నన్ను దేవుని ధర్మాన్ని కోపడ్డదో ఆ విధంగానే ఆమె చనిపోయింది, అంత బాధతో చనిపోయింది ఆమె.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు ధర్మాన్ని ఎవ్వరు కానీ బాధ పెడతారో వాళ్ళు తప్పకుండా వాళ్ళు బాధపడాల్సిందే.
సో ఎప్పుడు ఎవరు ఏ టైంలో చనిపోతారు కూడా మీరు చెప్పగలరు. ఓకే.
అంటే చెప్పంటే ఇప్పుడు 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 మా అమ్మ ఉంది, ఒక మాట నేను, మా అమ్మ ఉంది, మా నాన్నగారు జరిగిపోయారు.
ఇప్పుడు ఇంతకుముందు నాకు
నేను శబరిమలలో పందలం ఉన్నాను, అన్నం అన్నం వండుతున్నాను, మా మా నాన్నగారు అలా కనబడ్డాడు, వెళ్ళిపోతున్నాను. అప్పుడే మా మా అబ్బాయి మా అబ్బాయిని ఇద్దరిని పిలిచి నాన్నగారు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ కార్యక్రమం చేసుకోమను. రెండు బస్సులు కనీసం నైంటీ పర్సెంట్ ఉన్నారు.
మీకు అట్లా తెలిసి అక్కడ తెలిసిపోయింది.
అడుగు, మా అల్లుడు ఉన్నాడు, మా అబ్బాయి ఉన్నాడు, అన్నంలో కనబడ్డాడు మా నాన్నగారు.
వంటలో. అవునా? అంటే ఇంక చనిపోతున్నాను.
చెప్పిన నేను వెళ్ళిపోతున్నాను చెప్పినాడు మా నాన్నగారు. చెప్పినాక మా అప్పుడే పిలిచి చెప్పినాను, చూడు ఎవరు చెప్పకు, కనీసం ఎయిటీ పర్సెంట్ ఉన్నారు అప్పుడు, నాకు రెండు బస్సులు కనీసాములు ఉన్నారు, ఎవరు చెప్పకు, వాళ్ళ కార్యక్రమం చేసుకొని పదో దూరం నేను కలుస్తానని చెప్పేసినాను.
ఆహా!
చెప్పి నువ్వు అన్నాక నెక్స్ట్ డే ఫోన్ వచ్చింది, జరిగిపోయినాను. మన మా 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 అబ్బాయి ఉన్నాడు, మా అల్లుడు ఉన్నాడు, తెలుసుకోండి కావాలంటే.
సో, మీరు ముందే మీ కొడుకుకు చెప్పేసారు. ఓకే.
వచ్చిన తర్వాత కూడా నేను వచ్చే పదో దగ్గర నేను వచ్చేదాకా ముట్టలే, అక్కడ కాకి కూడా ముట్టలే, నన్ను చూసినాక కాకి ముట్టింది.
హుహు.
మా అమ్మ కూడా ట్వంటీ ఫైవ్ డేస్కి వెళ్ళిపోతాను చెప్పింది, ట్వంటీ ఫైవ్ డేస్ మా అమ్మ కూడా వెళ్ళిపోయింది.
అదెట్లా తెలిసింది? మీ అమ్మగారు చనిపోయే ముందే?
మా అమ్మ చెప్పింది, నోటితో చెప్పింది, ఇక్కడే చెప్పింది, నేను ఇరవై ఐదు రోజులు వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. మా అమ్మ కూడా అట్లనే వెళ్ళిపోయింది.
ఆహా! ముందే.
కొన్ని ఏంటంటే స్వామి, మనం ఎందుకు ఊరుకోవాలంటే, ఇప్పుడు నీకు మంచి జరుగుతుందంటే అది సంతోషపడతారు, నీకు టక్కరైపోతే నువ్వు చచ్చిపోతే వాడు బాధపడతాడు. అవన్నీ అందుకే మా మానుకోవాల్సి వచ్చింది నాకు. నిజాలు చెప్పుడు చాలా మానుకోవాల్సి వచ్చింది. అందుకే మా వన్ ఇయర్ ఇంట్లో దాగున్నాను, ఎవరు చెప్పకుండా.
హ్మ్.
అన్నీ కనపడిపోతాయి. నీకు పిల్లలు పుట్టరు అంటే వాళ్ళు పెట్టకుండా వాళ్ళు ఏమంటారు, బాధపడతారు.
సో, మీ ఆ!
ఒకటి. రెండోది ఏంటంటే, ఒక ఇప్పుడు మీరు వరంగల్లో బ్రిడ్జ్ చేసినారు, ఆయన రాఘవేంద్ర రైస్ మిల్ వాళ్ళు, రెడ్డిస్ వాళ్ళు, వాళ్ళు తీసుకొచ్చింది నన్ను. తీసుకొస్తా అమ్మా నేను ఏం లేదు, భోజనము వండి పెట్టు, నేను వచ్చి తింటాను చెప్పి పోయినాను. నీట్గా కడిగింది పాపం. కడిగినాక రెండు జాంపండ్లు ఇచ్చినాను, నీకు పిల్లలు పుడతారు అని చెప్పి. నన్ను ఎవరు తీసుకుపోయినారో పైన బంగ్లా పై నుంచి నేను అప్పుడు కిందకే వచ్చిన, పక్క కిందకి వచ్చింది. ఆమె ఏమన్నది, పెద్ద పెద్ద డాక్టర్లు పిల్లలు కారన్నారు, ఈ ఆమె తీసుకుపోయింది, ఆమె అనేసింది. నేను విన్నాను, ఇంకేమళ్ళీ వెళ్ళిపోయినాను అంతే. వెళ్ళిపోయింది.
సో, ఆమెకు సంతానం కలిగిందా?
ఇద్దరు ఇద్దరు పిల్లలు, మీ పురుగులు రాఘవేంద్ర రైస్ మిల్ వాళ్ళు, అది వరంగల్ దగ్గర, అది అది ఊరి పేరు చెప్తాను. ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఇది ఈ ఎవరు నాకు అన్నారు, అలా అబ్బాయి చచ్చిపోయినాడు.
హుహు.
ఆమె వచ్చి ఏడుస్తే నేను నువ్వు అన్నదానికి అనుభవం నేను చేస్తాను, నువ్వు ఎవరికన్నా నన్ను కాదు కదా, ఏ దేవుడికి అన్నావో ఆ దేవుడు మాట్లాడతా కదా. నీ నువ్వు కూడా ఆ పిల్లాడు చాలా అమ్మాయి లెక్క మాట్లాడు, అంత మంచి అబ్బాయి ఉండే. మరి నీ ఈ పిల్లలు మీ ఏమంటారు, మీ తమ్ముని భార్య కడుపులో పుడతారు అని చెప్పి ఇద్దరు పిల్లలు పుట్టిన ఉన్నారు ఇప్పుడు.
హుహు.
కావాలి రాఘవేంద్ర రైస్ మిల్లు, అది ఏదో ఊరి పేరు చెప్తాను,
ఓకే.
ప్రూఫ్తో చెప్తాను
సో, ఇప్పుడు సంతానం గూడా కలిగిస్తారు. మీ దగ్గర
నేను. కలిగిస్తారు అంటే మనం రేఖలు పట్టి చెప్తాం.
చెప్పేస్తారు. మీకు పిల్లలు పుడతారా? పుట్టరనేది.
హండ్రెడ్ పర్సెంట్. చాలామంది ఇప్పుడు మొన్న ఒక వన్ ఇయర్ కింద ఒకళ్ళు వచ్చినారు, స్వామి నాకు ముందు పాప పుట్టింది, మళ్ళీ బాబు అంటే బాబు పుడతానని చెప్పిన.
హ్మ్.
ఏ అది ఏమనలే, లక్ష రూపాయలు ఈయన ఈ చెట్టు కింద లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పిన. ఉన్నది ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉంటారు వాళ్ళు, ఇక్కడ బీహెచ్ఎల్ ఉంటారు, కొడుకు పుడతాడు అన్న. తర్వాత చెప్పిన అంటే ఈసీ ఉండగా చూసి చూసి ఏ ఆడపిల్లకు చూపించినారు అని చెప్పినాడు. ఎందుకు నువ్వు మగపిల్లాడు పుడతావు చూడు అని చెప్పిన.
మగ పిల్లలు పుట్టారు.
మగపిల్లాడు పెట్టినాడు పైసలు లక్ష, నాకు లక్ష వద్దు ఏమో మాటకు చెప్పి నాకు లక్ష వద్దు అని చెప్పిన. నవ్వుతాడు.
హ్మ్.
వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాడు, మా తెలుసుకోండి కావాలంటే.
హ్మ్. హ్మ్.